హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మనం ఈరోజు తేనెటీగల పెట్టె గురించి తెలుసుకుందాం. మనకు తేనె తేనెటీగల నుండి వస్తుంది. తేనెటీగలు పువ్వుల నుండి మకరందాన్ని సేకరించి తేనె తట్టులో ఆ మకరందాన్ని భద్రపరిచి మనకు తేనెను అందిస్తాయి. ఇప్పుడు మనం తేనె తట్టు యొక్క నిర్మాణం గురించి తెలుసుకుందాం. తేనెటీగల పెట్టెలో మొదటగా మనం చూసేది పైమూత. పైమూత పెట్టెలో ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది, గాలి వీచడానికి ఉపయోగపడుతుంది, సూర్యరశ్మి నుండి మన పెట్టెని కాపాడుతుంది, పెట్టెలోకి ఎలుకలు మరియు పక్షులు రాకుండా ఆపుతుంది. పై మూత లోపలి భాగాన మనకు లోపలి కవర్ ఉంటుంది. ఇది చెక్కలతో నిర్మించబడి ఉంటుంది. లోపల కవర్కు మధ్యలో ఒక రంధ్రం ఉంటుంది. అది తేనెటీగలు కదలడానికి ఉపయోగపడుతుంది. లోపలి కవర్ కింద భాగాన మనకు తేనెను నిల్వ చేసే అర ఉంటుంది. ఇక్కడ తేనెటీగలు చెక్కలతో చేసిన ఫ్రేములలో పుప్పొడిని భద్రపరుస్తాయి. ఒక ఫ్రేమ్కి ఒక ఫ్రేమ్కి మధ్య తేనెటీగలు కదిలే స్థలం ఉంటుంది. ఈ స్థలం వల్ల తేనెటీగలు ఒక ఫ్రేమ్ నుంచి ఇంకో ఫ్రేమ్కి చాలా సులభంగా కదులుతాయి. నిల్వ చేసే అర కింద మనకు క్వీన్ ఎక్స్క్లూడర్ అనే ఫ్రేము ఉంటుంది. ఇది ఒక మెష్ షీట్. రాణి తేనెటీగ తేనె నిల్వ చేసే అరలో గుడ్లు పెట్టకుండా ఇది అడ్డుకుంటుంది. ఈ మెష్ షీట్ గుండా రాణి తేనెటీగ దూరలేదు. కేవలం మగ మరియు కూలీగలు మాత్రమే దూరుతాయి. ఎక్స్క్లూడర్ కింద మనకు బ్రూడ్ ఛాంబర్ ఉంటుంది. బ్రూడ్ ఛాంబర్లో రాణి తేనెటీగ గుడ్లు పెడుతుంది. ఆ గుడ్ల నుండి మనకు లార్వాలు వస్తాయి. నర్స్ తేనెటీగలు బ్రూడ్ ఛాంబర్లో అభివృద్ధి చెందుతున్న పిల్లలకు ఆహారం ఇస్తాయి, వాటిని సంరక్షించి పెంచుతాయి. బ్రూడ్ ఛాంబర్లో అరల నిర్మాణం ఈ విధంగా ఉంటుంది. బ్రూడ్ ఛాంబర్ కింద భాగాన మనకు దిగువ పెట్టె ఉంటుంది. తేనెటీగలు పెట్టెలోకి ప్రవేశించడానికి ఇది ఉపయోగపడుతుంది. తేనె ఉత్పత్తిలో ముఖ్యమైన పరికరాలు. స్మోకర్ అనే ఈ పరికరం తేనెను సేకరించేటప్పుడు పొగను కలిగించి తేనెటీగలు గందరగోళానికి గురయ్యేలా చేస్తుంది.
తర్వాత యంత్రం తేనె తీసే యంత్రం. తేనె పట్టు నుండి తీయడానికి ఈ యంత్రాన్ని ఉపయోగిస్తాం. ఈ యంత్రం తేనె పట్టును నాశనం చేయకుండా తేనెను వేరు చేస్తుంది. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.